ఇప్పుడు చేసే కషాయం నెలకు ఒకసారి తాగితే పొట్ట పురుగుల సమస్య ఉండదు, కఫం తగ్గుతుంది, జీర్ణం బాగా అవుతుంది. ఇదిగోండి, వీటితో కషాయం తయారు చేద్దాం.
నమస్తే, welcome to ismart rytu bidda Gayathri Devi. ముందుగా మనం కషాయం మరిగించుకోవడానికి స్టవ్ పైన ఒక లోతు గిన్నెను ఉంచాను. ఇదిగోండి, ఒక గ్లాసు నీటిని తీసుకుంటున్నాను. నీరు వేడిగా అవ్వాలి. వేడిగా హై ఫ్లేమ్లో పెట్టి నీరు కొంచెం బాగా వేడయ్యే వరకు, మనం వేడయిన తర్వాత మనం ఉంచిన వేపాకులు, సోంపు ఇవన్నీ నీటిలో వేసేస్తాం. వేసి మరిగిస్తాం. ఇది ఇప్పుడేం కొత్తగా కనిపెట్టింది కాదండి. చిన్నప్పుడు మాకైతేని పొట్ట పురుగులకైనా జలుబు, దగ్గు వీటికి ట్యాబ్లెట్స్ ఎక్కువగా ఉపయోగించేవారు కాదు. అల్లం ఇలాంటి మన ఇంటిలో మనకు ఆరోగ్యానికి సంబంధించినవి వంటగదిలో చాలా ఉన్నాయి. మనం నిత్యం భోజనంలో అవి ఉపయోగిస్తూనే ఉన్నాము. అన్నింటికి ట్యాబ్లెట్స్ ఇచ్చేవాళ్ళు కాదు. నెలకు ఒకసారైనా ఈ వేపాకు రసాన్ని మరిగించేవాళ్ళు. అది కట్టెల పొయ్యి పైన. రాత్రి మనం ఏ రోజైతే తాగుతామో ఆ ముందు రోజు రాత్రి ఏం చేసేవారంటే ఒక తెప్పల్లో ఈ వేపాకులు, సోంపు, వాము, పసుపు కొమ్ములు వేసేసి ముందు బాగా మరిగించేవాళ్ళు. మరిగించిన తర్వాత కట్టెలు తీసేసి బొగ్గులు మాత్రం బొగ్గులు నిప్పులుంచి మూత పెట్టి రాత్రంతా ఆ కట్టెల పొయ్యి అలా ఉంచేసేవాళ్ళు. ఉదయాన్నే బ్రష్ కూడా చేయకుండానే అప్పటికి వేడిగానే ఉండేది. అవి మనిషికి ఒక గ్లాస్ ఇచ్చేవాళ్ళు అనమాట. నెలకు ఒకసారి తాగేవాళ్ళం. పొట్ట పురుగుల సమస్య కానీ ఏమి ఉండేది కాదు. ఎందుకంటే అప్పుడు పిల్లలు ఎక్కువగా మట్టిలో ఆడటం అలా ఉండేది. ఇప్పుడైతే పిల్లలు ఆడటం అవి తక్కువ, బయటికి వెళ్ళి అలాగా. కానీ అప్పుడు అలా కాదు. ఖాళీ టైం దొరికితే మట్టిలో ఆడేవాళ్ళం, బయటే ఆడేవాళ్ళం, చెట్ల క్రింద కానీ అలాగా. అందుకని పొట్ట పురుగులు అవి అవుతాయి కాబట్టి నెలకు ఒకసారి మాత్రం ఈ రసాన్ని మరిగించి ఇచ్చేవాళ్ళు. ఇదిగోండి, నీరు వేడిగా అయిపోయాయి. ఇప్పుడు వేపాకులు కాడలతోనే తీసుకోవాలండి. మనం ఉంచిన పసుపు, సోంపు, వాము ఇవి కూడా వేసేస్తున్నాను. ఇవి కొంచెం నీరు తలతల మరుగుతాయి కదా, అప్పుడు సిమ్ సిమ్ చేసేయాలి. సిమ్ చేసి అలా మూత పెట్టి కాసేపు మరిగించాలి. ఇవి ఐదు సంవత్సరాలు దాటిన నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చండి. ఐదు సంవత్సరాల లోపు పిల్లలు, ప్రెగ్నెంట్ లేడీస్ అలా ఉంటారు కదా, వాళ్ళు మాత్రం ఏవైనా కొత్తగా మనం ఇలాంటివి ఏవైనా ప్రయత్నించేటప్పుడు, అంటే వీటి వల్ల ఏమైనా హాని అవుతుందని కాదు, కాకపోతే డాక్టర్ సలహా తీసుకోవాలి, తాగొచ్చా తినొచ్చా అని. అండి, కొంచెం నీరు మరిగిన తర్వాత సిమ్ చేద్దాం.
ఇది మనం పిల్లలకైనా ఒక నెల రోజులకు ఒకసారి ఇలా మరిగించి ఒక గ్లాస్ ఇచ్చేసామనుకోండి, పొట్ట పురుగుల సమస్య వల్లే కాదు, కఫం ఉన్నా, జీర్ణం అవ్వకపోయినా, గ్యాస్ సమస్యలు కానీ ఇలాంటివన్నీ తగ్గుతాయండి. వీటి వల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. వేపాకులు ఇవన్నీ కూడా మనకి మంచిదే కాబట్టి ఆరోగ్యానికి వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అలాగే ఏమీ ఉండవు, చక్కగా తాగొచ్చు. ఇలా మరిగింది కదా, ఇప్పుడు సిమ్ చేసేసి ఒక పది నిమిషాలు అలాగే మరగనిద్దాము. నేను మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఒక పావు గంట వరకు ఉంచానండి సిమ్లో. చూడండి ఇప్పుడు ఎలా మరిగిందో. స్టవ్ ఆఫ్ చేసేసి మనం వెంటనే కాకుండా మూత పెట్టి ఉంచేయాలి. మూత పెట్టి ఉంచేసి అది ఒక పావు గంట ఒక ఇరవై నిమిషాలకు గోరువెచ్చగా అవుతుంది కదా, అప్పుడు ఎప్పుడైనా ఉదయాన్నే తాగాలండి. పరగడుపునే మనం బ్రష్ చేసిన వెంటనే తాగాలి. తాగిన తర్వాత ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత గోరువెచ్చని నీరు తాగితే మోషన్ ఫ్రీ అవుతుంది, పొట్ట పురుగులు కూడా పోతాయి, జీర్ణం బాగా అవుతుంది, కఫం కూడా పడిపోతుంది. ఇదిగోండి వేపాకు కషాయం వీడియో చూశారు కదా, మీకు ఎలా అనిపించింది? మీకు ఏమైనా ఉపయోగపడినట్లయితే కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి home remedies ప్రతి వీడియోలో కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. అలాగే గార్డెన్ ఉంది, మొక్కలు మొక్కల కోసం కూడా కొన్ని వీడియోస్ చేస్తూ ఉంటాను. నమస్తే అండి.